ప్రైజ్. దేవుని యొక్క మహిమ స్వరూపం గురించి మనం మాట్లాడుకుంటున్నామండి. అందులో part-2. నిన్న ఏంటంటే దేవుడు నరస్వరూపిగా ఉన్నారు, నీలకాంతమయమైన సింహాసనమందు ఆసీనుడై ఉన్నారని మనం చూసుకున్నాం కదండి. సో నీలకాంతం అంటే ఏంటనుకున్నారు? ఇంగ్లీష్లో సఫైర్ అంటారు. చాలా అమూల్యమైనటువంటి ఒక రాయి, దాన్ని ఏమంటారు? రత్నం అంటారా, రాయి అంటారు. సో అంటే లేడీస్ కాదు, జెంట్స్ కాదు, ఒక నీలం అనేది దాన్ని పెట్టుకొని ఉంగరాలు, ఆర్నమెంట్స్ అన్నీ చేపించుకుంటారు కదా. ఇక్కడ చాలా అమూల్యమైన రాయిగా ఉంటుంది. అట్లాంటి ఒక అమూల్యమైన నీలము అనేటువంటి ఒక సింహాసనంలోన దేవుడు ఆసీనుడై ఉన్నారు. ఆయన నరస్వరూపిగా ఉన్నారు, ఆయన తేజోమయముతో నిండి ఉన్నారని మనం చూసుకున్నాం. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్నారు. ఆయన కాళ్ళ క్రింద ఒక నీలకాంతమయమైన ఒక రాయి ఉన్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఇంకా 27వ వచనం, చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్ని ఉన్నట్టు నాకు కనబడెను. నడుము మొదలుకొని మీదికిని, నడుము మొదలుకొని దిగువనకును ఆయన అగ్ని శిఖరం అవతరవకుని అగ్ని స్వరూపంగా నాకు కనబడెను. చుట్టూను తేజోమయముగా కనబడెను. చుట్టూ దాని లోపటంట కరుగుచున్న ఇత్తడి అగ్ని ఉన్నట్టు కనబడెను. ఆ యొక్క సింహాసనం లోపల చుట్టూ కూడా కరుగుచున్న ఇత్తడి అగ్ని ఉన్నట్టుగా ఉందటండి ఆ సింహాసనం. తర్వాత నడుము మొదలుకొని మీదికి, నడుము మొదలుకొని మీదికి దిగువకు, నడుము మొదలుకొని మీదికిని, నడుము మొదలుకొని దిగువను కన అవశిఖరం అవతరుబా అగ్ని స్వరూపంగా కనబడుతున్నారంట. నరస్వరూపిగానే ఉన్నారు, కానీ ఆయన ఎలాగున్నారు? ఆయన స్వరూపము అగ్ని స్వరూపంగా ఉంది. ఒకసారి ఇమాజిన్ చేసుకొని, మనకి దేవుడిని మనం ఇమాజిన్ చేయలేము, బట్ ఇక్కడ వర్ణించిన దాన్ని బట్టి మనం చూసుకుంటే ఆయన అగ్నిమయంగా ఉన్నారు. ఆ సింహాసనం చుట్టూ కూడా కరుగుచున్న అపరంజి, కరుగుచున్న ఇత్తడి ఉన్నట్టుగా ఉన్నారు. ఆయన చూస్తున్నప్పుడు ఆయన ఎలా ఉన్నారు? అగ్ని స్వరూపంగా ఉన్నారు. దేవుడు అగ్ని స్వరూపంగా ఉన్నారు. అందుకే దేవుడు మొహాన్ని ఎవరు చూసినా చచ్చిపోతారు. ఇశ్రాయేల్ టైంలో ఎవరు చూడలేరు. మన ఆత్మలు అనేవి ఎప్పుడు జయం చూస్తారో భూమి మీద మన ఆత్మలు ఉన్నాయి కదండి.
అంటే శరీరానికి ఆత్మకి ఎప్పుడు యుద్ధం జరుగుతుంది కదా. ఎప్పుడైతే మన ఆత్మ అనేది శరీరం మీద పూర్తిగా జయం తీసుకొని ఆత్మస్వరూపులుగా, అంటే ఆత్మపూర్ణులుగా, ఆత్మచేత నడిపింపబడే వారంగా, ఆత్మచేత నింపబడే వారంగా, ఆత్మచేత జయింపబడే వారంగా, పరిశుద్ధాత్మ పూర్ణులుగా మనం ఎప్పుడైతే భూమి మీద ఉంటామో అప్పుడు మనం ఏమవుతామంటే పవిత్రపరచబడతాం, పరిశుద్ధపరచబడతాము. ఇక్కడే మనం దేవుణ్ణి చూసేటువంటి పరిస్థితి మన ఆత్మలకి కలుగుతుంది. అప్పుడు మనం దేవుణ్ణి చూడగలుస్తాం. మీకు అర్థమైందా? ఆయన యొక్క స్వారూప్యాన్ని మనం చూడగలుస్తాం. ఆయన సింహాసనంలో చుట్టూ లోపట ఎలా ఉంది? కరుగుచున్నటువంటి ఇత్తడి, కరుగుచున్న చూడండి, కరుగుచున్న ఇత్తడి అగ్ని ఉన్నట్టు నాకు కనబడేను. అగ్ని, అగ్ని, అగ్ని. ఆయన కూడా అగ్ని స్వరూపంగా ఉన్నారు. నడుము మొదలుకొని దిగువకి పైకి కూడా అగ్ని స్వరూపంగా కనబడుతున్నారంట. చుట్టూ తేజోమయంగా ఉన్నారు. ఇంకా ఆయన్ని ఎవరు చూస్తారు? అయితే కొంచెం ఏంటి అనేది చూసుకుంటాము. దానియేలు ఇదే చాప్టర్లో 8:2 ఒకసారి చూద్దాం. అంతటి నేను చూడగా అగ్నిని పోలిన ఆకారం నాకు కనబడెను. నడుము మొదలుకొని దిగువకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగాను, కరుగుచున్న అపరంజి అయినట్టుగాను ఆయన నాకు కనబడెను. ఈయనకి ఇప్పుడు ప్రవక్తలకి ఎందుకు అంటే, ఇప్పుడు నేను కూడా దేవుడు కనబడ్డారు కనబడ్డారు కనబడ్డారని ఎందుకు అంటాను? కనబడతారు నిజంగానే. ఆ స్వరూప దర్శనాలు అనేవి కనబడతాయి, కనబడతాయి ఖచ్చితంగా. ఆయన కనబడతారు. ఆయనే ప్రత్యక్షపరుచుకుంటారు. ఇప్పుడు మనం అడిగినంత మాత్రాన అక్కడ జరగవు. ఆయన ఎవరిని ఎన్నుకొని ఏర్పాటు చేసుకుంటారో, జగత్తు పునాది వేయబడక మునిపే వీళ్ళు సూట్ అవుతారు, వీళ్ళు సూటబుల్ అని దేవుడు ఎవరు అనుకుంటారో, ఇంకా ఈ యెహెజ్కేలుకి ఆ యొక్క ప్రత్యక్షతలు ఆయన కనబడతాయి. అప్పుడు యెహెజ్కేలు కనబడడం కాదు, నేను కూడా అదే చెప్తున్నాను. దేవుడు ఉన్నారు, దేవదూతలు ఉన్నారు, దైవ ప్రత్యక్షతలు ఉన్నాయి, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, ఇలాగ యేసు ప్రభు వారు శరీర రూపంగా కనబడతారు. ఇవన్నీ ఎందుకు చెప్తాను?
నిజమే అవి. ఆ ప్రత్యక్షతలు అనేవి ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి ఇస్తారు. వద్దు ఇక్కడ కావాలన్నా జరగదు, వద్దన్నా కాదు. ఆయన ప్రణాళిక ప్రకారం ఎవరికి ఆ దైవ దర్శనాలు కనబడాలి, ఎలాగ ఆయన ఎవరికి చూపించుకోవాలి, ఎవరికి ఆయన ప్రత్యక్షతలు ఎవరికి ఇవ్వాలనుకుంటే ఇస్తారు. అది షూర్. అది ఇక్కడ యెహెజ్కేలు గారికి ఇచ్చారంటే అందులో ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సింది ఏమి లేదు. అది వాస్తవమే, అది నిజమే. మీకు అర్థమైందా? ఎన్నో మార్లు నాతో చెప్పి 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 నాకు కాదులే అని పట్టించుకోలేదు చాలా సంవత్సరాలు. గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నేను ఎన్నుకున్నాను, ఏర్పాటు చేసుకున్నాను. మీకు అర్థమైందా? ఇది వాస్తవం. కొంతమంది విషయంలో దేవుడు అట్లా డెసిషన్ తీసుకుంటారు. అప్పుడు మన ఆలోచనలు ఎన్నున్నప్పటికీ ఆయన ఆలోచనే మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఇది వాస్తవం. ఇక్కడ చూసారా, ఆయన ప్రత్యక్షపరచుకున్నారు. ఎవరికి? యెహెజ్కేలు ప్రవక్తకి. ఇక్కడ ఆయన కనబడుతున్నారు చూసారా. అంతట నేను చూడగా అగ్నిని పోలిన ఆకారం నాకు కనబడెను. నడుము మొదలుకొని దిగువకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగాను, కరుగుచున్న అపరంజి అయినట్టుగాను ఆయన నాకు కనబడెను. మీకు అర్థమైందా? నడుము మొదలుకొని దిగువకి అగ్నిమయమైనట్టుగా ఉన్నారట. నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగా, కరుగుచున్న అపరంజి అయినట్టుగా ఆయన ఉన్నారు దేవుడు. మీకు అర్థమైందా? నరస్వరూపిగానే ఉన్నారు ఆయన. నడుము ఉంది ఆయనకి, మనిషిలాగే ఉన్నారు ఆయన, నరస్వరూపి. ఆయన పోలికలోనే నరుడిని చేశారు. నరస్వరూపిగానే ఉన్నారు కానీ ఆయన కరుగుచున్న అపరంజిలాగా, అగ్నిలాగా తేజోమయంగా ఉన్నారు. అది తేడా. మీకు అర్థమైందా? మనము కూడా పరిశుద్ధ అగ్ని చేత నింపబడినప్పుడు, మనం మనం పరిశుద్ధపరచుకున్నప్పుడు మనం కూడా ఆ యొక్క ప్రత్యక్షతలు అనేవి చూడగలుస్తాం. ప్రత్యక్షతలు అనేవి చూడగలుస్తాం. అది వాస్తవమే. మనల్ని మనం శుద్ధి చేసుకున్నప్పుడు మనం అడిగితే జరగవు, కానీ ఆయనే ఓహో వీళ్ళు సూటబుల్ లేదంటే వీళ్ళు ఎలిజిబుల్ అనుకుని దేవుడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రత్యక్షతలు ఆయనే మనకిస్తారు. వద్దన్న చూపిస్తారు. దేవుడు అలా ఉంటారు. మీరు బాగా అర్థం చేసుకోండి ఎలా ఉంటారు. అర్థమైందా?
వర్షాకాలంలో కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడెను. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనం. నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడు ఒకని స్వరం నాకు వినబడెను. వర్షాకాలంలో కనబడు ఇంద్రధనస్సు ఉంటుంది కదండి, అట్లాంటి తేజస్సు ఆయన సింహాసనాన్ని ఆవరించి ఉంది. ఆ యొక్క తేజస్సు, ఆ వర్షాకాలంలో కనబడే ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు ఆయన ఆవరించి ఉంది, ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు. తర్వాత ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనం. నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడు. ఈ విషయంలో మనం ఒకసారి చూసుకుందాము. ప్రకటన 4:3 ఒకసారి చూద్దామండి, కొంచెం బాగా అర్థం అవడానికి. 4:3లో ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతం వలె ప్రకాశించి ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ఆయన ఎలా ఉన్నారు? ఆ సింహాసనమందు ఆసీనుడైన వారు ఎలా ఉన్నారట? సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు. దృష్టికి సూర్యకాంత పద్మరాగాలంటే ఏంటండి? Jasper and sardine stone. Sapphire అంటే నీలంతో చేయబడిన ఒక సింహాసనం అందు ఆసీనుడై ఉన్నారు ఆయన. Jasper and a sardine stone అంటండి. సూర్యకాంత పద్మరాగాలంటే వీళ్ళు చేసే వాళ్ళకి బాగా తెలుస్తాయి, ఇక బంగారు షాపులు అలాంటి స్టోన్స్ అన్నమాట. అవి అమూల్యమైన స్టోన్స్ లాగా ఆయన ఉన్నారంట. ఆ యొక్క సింహాసనం మందు ఆసీనుడైన వారు అలాగున్నారు. దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవారు. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతం వలె ప్రకాశించి ఇంద్రధనుస్సు ఆయన సింహాసనాన్ని ఆవరించి ఉండింది. మనం ఇమేజిన్ చేయలేం. మళ్ళీ నాకు కనబడే వరకు నేను ఇమేజిన్ చేయలేను యాక్చువల్గా. నాకు పరిశుద్ధాత్ముడు దర్శనాలు ఆత్మస్వరూపిగా చాలా సౌమ్యంగా, చాలా స్వచ్ఛంగా, పరిశుద్ధంగా, అలాగా అంటే అంత భయంకరంగా కాదు, అంత సాత్వికంగా నాకు కనబడ్డారు.
నాకు ఈ కరుగుతున్న అపరంజి, కరుగుతున్న అగ్నిమయంగా కరుగుతున్నటువంటి అపరంజిగా దృష్టికి సూర్యకాంత పద్మరాగంలాగా నీలం యొక్క సింహాసనం మీద ఆసీనై ఉన్నారు. ఆ తేజో మహిమతో నింపబడి ఉన్నారు. చుట్టూ ఇంద్రధనుస్సు వంటి తేజం అనేది అలుముకు అంటే చుట్టూ సింహాసనం ఆవరించి ఉంది అని ఇలా నేను చూడలేదండి. సాత్వికంగా నేను చూశాను దేవుణ్ణి. ఆ స్వరూపం ప్రభావ స్వరూప దర్శనాన్ని నేను చూడలేదు. ఆయన ప్రభావ స్వరూప దర్శనం ఇట్లా ఉన్నారు. 10:1 ఒకసారి చూద్దాం. బలిష్ఠుడైన వేరొక దూత దిగి వచ్చుట చూచితిని. ఆయన మేఘం ధరించుకుని ఉండెను. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను. ఆయన ముఖం సూర్యబింబం వలె, ఆయన పాదంలో అగ్నిస్తంభంలా వలె ఉండెను. దూత గురించి ఇక్కడ చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మనం ఏంటంటే దూతలే అలా ఉంటే ఇంకా దేవుడు ఎలా ఉంటారు? ఒక దూతే అలా ఉంటే సూర్యబింబం ఉందంటే ఎలా ఉన్నారు ఆ దూత? చూడండి మరొకసారి చూసుకున్నాం. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూసిన ఆయన మేఘాన్ని ధరించుకుని ఉన్నారట. శిరస్సు మీద ఇంద్రధనస్సు ఉందంట. ఆయన ముఖం సూర్యబింబంలాగా ఉందంట. పాదంలో అగ్నిస్తంభంలో వలె ఉన్నాయంట. దేవుడు సృష్టించినటువంటి ఒక దేవదూతే అలాగ ఉంటే దేవుడు ఎలా ఉంటారు చెప్పండి? సూర్యుని చేసిన దేవుడు ఎలా ఉంటారు? ఆయన ఇంకెలా ఉంటారు? ఇంకెంత దగదగ మెరిసిపోతారు? ఇంకెంత అగ్ని స్వరూపంగా ఉంటారు? అప్పుడు ఎలా చూడగలుస్తాం? ఏంటి పరిస్థితి అంటే మనం కూడా ఆ పరిశుద్ధతలోకి లేవనెత్తబడాలి. దేవుని యొక్క పరిశుద్ధతలోకి లేవనెత్తబడాలి. ఆయన ఎంత పరిశుద్ధుడో పాత నిబంధన కాలంలో ఇశ్రాయేల్ టైంలో చెప్పబడతారు. అయితే ఇక్కడ మానవ స్వరూపిగా దేవుడు దైవమే మానవ స్వరూపిగా వచ్చినప్పుడు ఆయన చాలా తగ్గించుకొని వచ్చారు. ఒక మనిషిగా వచ్చారు, వధింపబడిన గొర్రె పిల్లగా వచ్చారు. మనుషులు ఏం చేస్తే కూడా అన్నీ కూడా సహించుకునే రీతిలో వచ్చారు. కానీ యాక్చువల్గా దేవుని యొక్క ప్రభావ స్వరూప దర్శనం అనేది చాలా భయంకరం. ఆయన క్వాలిటీస్ కూడా చాలా భయంకరం. మీరు అర్థమైందా? ఆయన పాపాన్ని సహించలేరు. పాపి అసలు ఆయన ముందు నిలబడడానికే లేదు. ఆయన ముందు మనం నిలబడగలుస్తున్నాము, అట్లాంటి దేవుడి ముందు మనం నిలబడగలుస్తున్నాము అంటే కేవలం యేసు ప్రభు వారి రక్తం ద్వారానే నిలబడగలుస్తాం. ఆ రక్తం చేత మనల్ని మనం శుద్ధి చేసుకొని, తెలుపు చేసుకొని, పరిశుద్ధపరచుకొని అప్పుడు దేవుణ్ణి మనం చూడగలుస్తాం, ఆ యొక్క స్వరూప దర్శనాన్ని. చూడండి ఇంకా నిర్గమకాండం 33:20 చూద్దాం. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. చూసారా, ఇక్కడ ఏంటంటే మోషే అంటారు, దయచేసి నీ మహిమను నాకు చూపవా అనేసి మోషే అంతవరకు మోషే వెళ్ళి మరి ఆ 40 దినాలు ఉంటారు దేవుడితోని. మరి దేవుడు మరి ఎట్టి రీతిగా ఆయన దర్శించారో ఆ 40 దినాలు మరి మనకు తెలియదు. కానీ మరి ఆ కొండ మీద మరి ఆ 40 దినాలు మరి మోషే దేవుడితో ఎలా ఉన్నారో, దేవుడు ఎలా ఉన్నారో, ఆయన ఎలాగైనా ఉండొచ్చు, అగ్నిలాగా దిగొచ్చు, లేకపోతే గాలిలాగా దిగొచ్చు. మరి ఎలా దిగారో దేవుడు మరి మనకు తెలియదు. కాకపోతే మోషే ఏమంటారంటే, మీ యొక్క మహిమ స్వరూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను అంటే, దేవుడు ఏమంటారంటే, నా ముఖము ఏ నరుడు చూడలేరు, చూసి బ్రతకలేరు అని చెప్తారు. అంటే దేవుడు అంత పరిశుద్ధుడు. అంటే దేవుడితో 40 దినాలు ఉన్న మోషేతోనే దేవుడు అలా మాట్లాడితే ఇక మనం ఏమాత్రం 40 దినాలు ప్రత్యక్షంగా మోషే దేవుడితో ఉంటారు ఆ కొండ మీద. అట్లాంటి మోషేతోనే దేవుడు ఏమంటున్నారంటే, నా ముఖాన్ని చూసినప్పుడు మీరు చచ్చిపోతారు, ఏ నరుడు బ్రతకుడు అని చెప్తున్నారు. అలాంటి యొక్క గొప్ప మహిమ స్వరూప దర్శనాన్ని ఆయన కలిగి ఉంటారు. ఆయన ప్రభావ దర్శనం అనేది అలా ఉంటారు. మీకు అర్థమవుతుందా? ఇంకేమంటున్నారంటే, నా ముఖమును చూడజాలు, ఏ నరుడు నన్ను చూచి బ్రతుకుడనను. అప్పుడు ఏమవుతుందో తెలిసిందా? నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలవలను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతితో నిన్ను కప్పెదును. నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచేదు, కానీ నా ముఖమును నీకు కనబడదని మోషేతో చెప్పారు. ఆ బండ మీద నువ్వు నిలబడు, నేను అలా దాటుకుంటూ వెళ్ళిపోతా, నిన్ను మూసేస్తాను నా చేత్తో. ఆయన చెయ్యి ఎంత ఉంటుందో మరి చూసుకోండి. ఆయన మరి ఆయన పాదపీఠం, ఈ యొక్క భూమి ఆయన పాదపీఠం, ఆ యొక్క ఆకాశం సింహాసనం అంటే మరి ఎంత ఉన్నతమైన దేవుడు. భూమి ఆయన పాదపీఠం, సింహాసనము ఆ యొక్క ఆకాశం ఆయన సింహాసనం. మరి ఆకాశం నుంచి భూమి వరకు ఆయన కూర్చుంటే ఆ సింహాసనం అలా ఉంటే మరి ఆయన ఎంత ఉన్నతమైన దేవుడు. సో ఈ యొక్క మోషేతో అంటారు. అయితే ఆయన ఎంతగా తగ్గించుకుని ఇప్పుడు అబ్రహాం దగ్గరికి తండ్రి కుమారు పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు కూడా వాళ్ళు మనుషులుగానే వచ్చారు, మామూలుగా వచ్చారు, వాళ్ళు మనుషులుగా వచ్చారు. కానీ ఇక్కడ మోషే అడుగుతుంది ఏంటంటే, మీ మహిమ స్వరూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. అంటే మహిమలో దేవుడు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మోషే అడుగుతున్నారు. అంటే మోషే అప్పటికే చాలా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు. ఇప్పుడు ప్రకృతి సంబంధమైన మనుషులు అసలు దేవుడు అంటే ఎవరో తెలియని మనుషులకి ఏం చెప్పినా వాళ్ళకి అర్థం అవ్వదు. ఇప్పుడు నా బోటి వాళ్ళు అనుకోండి, ఇప్పుడు నేను కొంత స్టాండర్డ్లోకి వచ్చాను కనుక నేను దేవుడిని బాగా అర్థం చేసుకోగలుగుతాను. ఎవరు ఏం చెప్పినా నేను జాగ్రత్తగా వింటాను, అది ఎంతవరకు ఏంటి అనేది నేను వివేచించగలుగుతాను. ఎందుకు? పరిశుద్ధాత్ముడి ద్వారా. అదే ఏమీ తెలియని వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు. ఇక్కడ మోషే యొక్క స్టాండర్డ్ కొంచెం పెరిగింది. ఎందుకంటే మోషే దేవుడితో నడిచిన వాడు. మోషే అలాగా కొండ మీదకి ఎవరు అట్లీస్ట్ కొండను టచ్ చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో మోషేని మాత్రం దేవుడు పరిశుద్ధపరుచుకున్నారు. ఆ యొక్క మండుతున్న పొదలో ఆయన దర్శించారు. ఆయన ముందు నుంచి ఆయన దర్శనాలు అలాగే ఉన్నాయి. కనుక మోషే కొంచెం స్టాండర్డ్ పెరిగింది ఆయనకి. ఆత్మీయ జీవితంలో ఆయన మహిమ స్వరూపాన్ని చూడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. అప్పటికే దేవుడితో మోషే ఉన్నారు, నడుస్తున్నారు. ఆయన అతి పరిశుద్ధమైన స్థలంలోకి ఎవ్వరు వెళ్ళడానికి లేదు. అతి పరిశుద్ధమైన స్థలం, తర్వాత పరిశుద్ధ స్థలం, తర్వాత మామూలు సరౌండింగ్స్ ఉంటాయి. కానీ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి దేవుడితో సహవాసం చేసిన వారు మోషే. అప్పటిదాకా మోషే దేవుని యొక్క స్వరూపాన్ని కొంతవరకు ఆయన చూడగలిగారు. ఆయన యొక్క క్వాలిటీస్ని, ఆయన పర్సనాలిటీని కొంతవరకు అబ్జర్వ్ చేయగలిగారు. అందువలన ఏంటంటే ఈ మోషేకి ఆయన మహిమ స్వరూపాన్ని కూడా చూడాలంటే మహిమలో దేవుడు ఎట్లా ఉంటారో కూడా చూడాలి అని అనిపించింది. ఈయన ఏమంటున్నారంటే, దేవుడు నా ముఖాన్ని చూసి ఏ నరుడు కూడా బ్రతకలేడు, కానీ నువ్వు కోరుకున్నావు కనుక, అంటే ఆయన బిడ్డలు కోరుకుంటే ఖచ్చితంగా ఆయన ఏమన్నా చేస్తారు. నువ్వు కోరుకున్నావు, నువ్వు ఒక బండ మీద నిలబడు, నేను వెళ్ళిపోతాను, నిన్ను దాటుకుంటూ వెళ్ళిపోతాను, నిన్ను నా చేత్తో నిన్ను కప్పేస్తాను, నా వెనుక పార్శ్వాన్ని మాత్రం నువ్వు చూడగలుస్తావు. చూసారా, మోషేకే ఆ ధన్యత లేనప్పుడు చూడండి. కనుక ఏంటి నేను చెప్తున్నానంటే, ఎస్, మోషే కంటే కూడా గొప్పవారు యేసు ప్రభువారు. నేను అంటున్నది ఏంటి అంటే, ఆ యొక్క దేవుని యొక్క మహిమ స్వరూప దర్శనం అనేది అసలు మహిమలో దేవుడు ఎట్లా ఉంటారో మనం ఇప్పుడు చూడలేం. అది విషయం. ఆయన ముఖాన్ని చూసి ఏ నరుడు బ్రతకలేడు. ఆయన దగ్గరికి మనం వెళ్తాము అంటే భూమి మీద మన ఆత్మ అలాగా సిద్ధపడాలి. మీకు అర్థమైందా? బాగా అర్థం చేసుకోండి. భూమి మీదే మనం ఆ పవిత్రతని పరిశుద్ధతని పొందుకోవాలి. ఇక్కడ యెహెజ్కేలుకి కనబడుతున్నారు, అగ్ని స్వరూపం కనబడన్నారు, ఆయన నీలకాంతమయమైన సింహాసనం అందు ఆసీనుడై కనబడినారు. తర్వాత ఇక్కడ ప్రకటన గ్రంథంలోకి వచ్చేసరికల్లా ఆ యొక్క ప్రకటన గ్రంథంలో కరుగుచున్న అపరంజిగా ఆయన ఉన్నారు, తేజోమయంగా ఉన్నారు. ఆ యొక్క కరుగుచున్న ఆయన అగ్నిస్వరూపముగా ఉన్నారు. ఆయన సింహాసనమందు ఆసీనుడైన వారు మరకతము సూర్యకాంత పద్మరాగములను, మరకతము సూర్యకాంత పద్మరాగములను పోలిన వారు, మరకతం వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు ఒకటి తేజస్తో నింపబడి ఉన్నట్టుగా కూడా అక్కడ యోహానికి కనబడతా ఉన్నారు. ఇంకా చూస్తున్నప్పుడు ఇంకా మరొకసారి చూద్దాం చూడండి. ఈ యొక్క సంఖ్యాకాండం 12:8 ఒకసారి చూద్దాం. 12 సంఖ్యాకాండం 12:8. నేను గూఢభావంతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుతున్న అతడు యెహోవా స్వరూపం నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరుద్ధముగా మాట్లాడటకు మీరేలా భయపడలేదన్న. ఇక్కడ సేవకులకి చాలా విలువ దేవుడు ఇస్తారండి. ఆయన యొక్క పరిశుద్ధతని తరిచి చూడాలి. పరిశుద్ధతని అంటే దేవుడికి ఇవ్వాల్సిన గౌరవం, మర్యాద, ఆయన పరిశుద్ధతకి ఇవ్వాల్సినటువంటి గౌరవం మనం ఇవ్వగలగాలి. ఆయన పరిశుద్ధతకి భంగం కలిగే పనులు చేయకూడదు. శిఖరం అబత్తర బకోనియా. ఆయన పరిశుద్ధతకి మనం విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఆయన పరిశుద్ధతని, ఆయన యొక్క ప్రభావాన్ని, ఆయన యొక్క మహిమను మనం తరచి చూడగలగాలి. ఆయన పరిశుద్ధతని తరచి చూడగలగాలి. మీకు అర్థమవుతుందా అండి? అప్పుడు ఇప్పుడు మనం దేవుడికి ఎంత విలువిస్తామో దేవుడు మనకి అంత విలువిస్తారు, మన మాటకి అంత. ఇక్కడ మోషే మీద వాళ్ళు విరోధంగా ఏదో మాట్లాడుతుంటే నా సేవకుడి మీద విరోధంగా మాట్లాడి, ఎందుకు అంటే అక్కడ మోషే వీళ్ళకి చాలా సాత్వికుడుగా, ఎందుకు పనికిరాని వాడిగా అనేక మార్లు మోషేని వాళ్ళు దూషిస్తారు. ఈయన ఇంతమందిని నడిపించుకుంటూ వెళ్ళే నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు చాలా విలువ గౌరవం మోషేకి ఇస్తున్నప్పటికీ కూడా మనుషులు అది గ్రహించలేని స్థితిలో చాలాసార్లు ఆయన మీద సనుగుతారు, గొనుగుతారు, ఆయన్ని ఇష్టానుసారంగా మాట్లాడతారు. తర్వాత మోషేని చాలా బాధ పెడతారు మాటలతో. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే నా సేవకుడికి విరోధంగా చూడండి, అతడు యెహోవా స్వరూపము నిదానించి చూచును కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరేలా భయపడలేదు. ఇక్కడ ఏంటంటే దేవుడిని మనం ఎంత నిదానించి చూస్తే, దేవుడికి మనం ఎంత గౌరవం విలువ ఇస్తే దేవుడు మనకి కూడా అంత గౌరవాన్ని విలువని ఇస్తారు. అప్పుడు మనకి వ్యతిరేకలు, మనకి శత్రువులతో మనం యుద్ధం చేయం, దేవుడే యుద్ధం చేస్తారు. ఇక్కడ కేవలం వాళ్ళు మాట్లాడుతున్నారంట, నా సేవకుడికి వ్యతిరేకంగా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, ఎవరైనా ఆయన సేవకులు, ఆయన ఏర్పాటు చేసుకున్న బిడ్డల విషయంలో వ్యతిరేకంగా మాట్లాడినా కూడా దేవుడు సహించుకోలేరు. మీకు అర్థమైందా? అదే అనమాట. అందుకే సేవకులకి వ్యతిరేకంగా మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడాలి, ఇష్టానుసారంగా నోరు జల్లేసుకోకూడదు. ఎందుకంటే దేవుడితో వాళ్ళకు ఉండే రిలేషన్ అనేది అంత పటిష్టమైంది. మీకు అర్థమైందా? అదేనమాట. ఆపుదామండి. సో ఇది ప్రభావ స్వరూప దర్శనం, దేవుని యొక్క ప్రభావ స్వరూప దర్శనం. దేవుడు జాగ్రత్తగా దేవుడిని అర్థం చేసుకొని దేవుని సేవకులు విరోధంగా కూడా మాట్లాడొద్దు. ఎందుకంటే ఎవరితో దేవుని రిలేషన్ ఏంటో మీకు తెలియదు కదా. తెలియనప్పుడు వ్యతిరేకంగా మాట్లాడకపోవడమే మంచిది. ఎందుకంటే అక్కడ దేవుడే యాక్షన్ తీసుకుంటారు కనుక కదా. Praise Lord, praise Lord, God bless you.